ఈరోజు భారతీయ జనతా పార్టీ రాజ్యసభ సభ్యత్వానికి పాకా సత్యనారాయణ గారు, మా గురువు గారు, ఆయన్ని నామినేట్ చేయడం జరిగింది. ఈ మూడు విషయాలు స్పష్టంగా మనం చెప్పాలి. మొట్టమొదటిది, పార్టీ సిద్ధాంతాలను నమ్ముకొని అదే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తకు గుర్తింపు ఎలా వస్తుందో ఈ సభ్యత్వం ద్వారా తెలుస్తుంది. 40 సంవత్సరాలుగా పార్టీ వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటూ పార్టీనే నమ్ముకొని ఎన్ని పార్టీల్లో అవకాశం వచ్చినప్పటికీ కూడా పెద్ద పదవులు ఇస్తామన్నా కూడా వదిలిపెట్టి పార్టీ సిద్ధాంతాన్ని నరనరాన జీర్ణించుకున్నటువంటి పాకా సత్యనారాయణ గారు లాంటి కార్యకర్తలను ఈరోజు మనం రాజ్యసభ సభ్యత్వం ఇచ్చి గౌరవించుకోవడం మొదటి అంశం. రెండో విషయం, చాలామంది అనుకుంటారు రాజ్యసభ అంటే పెద్దల సభ. మీరు ఎక్కడన్నా చూడండి, ఏ పార్టీల్లో అన్నా చూడండి, రాజ్యసభ అభ్యర్థిత్వం వచ్చింది అంటే వాళ్ళు పారిశ్రామికవేత్తలు అయి ఉంటారు, లేకపోతే బాగా డబ్బులున్న ధనవంతులు అయి ఉంటారు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అయి ఉంటారు, పెద్ద పెద్ద మూటలతో వచ్చి ఆ సీటు తన్నుకొని పోతూ ఉంటారు. అట్లాంటి సందర్భాల్లో భారతీయ జనతా పార్టీ ఒక సాధారణ కార్యకర్తకి రాజ్యసభ సభ్యత్వాన్ని ఇవ్వడాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే పార్టీ కార్యకర్తకి ఇచ్చే గౌరవాన్ని వెనుక బ్యాక్గ్రౌండ్ ఏమీ లేకపోయినా ఇది భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి కార్యకర్తకు ఒక ఉదాహరణ లాంటిది. మరింత పని చేయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. ఏదో ఓ రోజుకి మనం పడుతున్న కష్టం పార్టీ గుర్తిస్తుంది అని చెప్పడానికి ఇది చక్కటి ఉదాహరణగా నేను చూడమని చెప్తాను. మూడవది, అన్నింటికంటే ముఖ్యమైనది, బడుగు బలహీన వర్గాల పార్టీగా భారతీయ జనతా పార్టీ ఈరోజు ఎమర్జ్ అయింది. ఎంతోమంది పార్టీ కష్టపడుతున్నప్పటికీ కూడా, ఎంతోమంది అభ్యర్థిత్వాన్ని కోరుకుంటున్నప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ బడుగు బలహీన వర్గాల పట్ల, ఒక బీసీ పట్ల ఈరోజు తన నిబద్ధతను చాటుకుంది, అతని అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసింది. ఆ పార్టీ మిగతా పార్టీలతో పోలిస్తే భారతీయ జనతా పార్టీలో మాత్రమే బడుగు బలహీన వర్గాలకు అత్యధిక ప్రాధాన్యత ఉంటుందని, తగిన గుర్తింపు ఉంటుందని, ఇది బడుగు బలహీన వర్గాల పార్టీగా చెప్పుకునే అవకాశం ఉందని ఈ సందర్భంగా చేసుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు మా గురువు గారు పాకా సత్యనారాయణ గారి అభ్యర్థిత్వం అనేది ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఒక మలుపు. రాష్ట్ర రాజకీయాల్లో ప్రజలందరూ కూడా ఈ అభ్యర్థిత్వాన్ని చర్చించుకునే అంశంగా మారిందనడంలో ఎటువంటి సందేహము లేదు.